ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం గోదావరి నదీ తీరాన చేపల దొంగల ముఠా తీవ్ర ఆందోళనలో స్థానిక మత్స్యకారులు, తీరాన్ని జల్లెడ పడుతున్న వ్యాపారులు చిక్కిన చేపలను పరుగు రాష్ట్రాలకు తరలిస్తున్నారు. స్థానిక జాలర్లకు వ్యాపారులకు మధ్య వాగ్వాదం జరిగింది.
అంటే ఆ రాష్ట్ర వాళ్ళు తరిమేరండి వీళ్ళు అక్కడ నుంచి అండి, ఆ రాష్ట్రాల నుంచి. వీళ్ళు ఏం చేశారండి, అక్కడ నుంచి వస్త వస్త మొత్తం జార్ఖండ్, మా ఢిల్లీ, మహారాష్ట్ర నుంచి మొత్తం బీహార్ నుంచి మొత్తం తిరుపతి ఇవన్నీ లోకల్లో రోడ్ల మీద అడుకుండే వాళ్ళని, బస్ స్టాండ్లో ఉన్న వాళ్ళందరినీ మీకు మంచిగా భోజనం పెడతాం, మీకు మందు ఇప్పుతాం అని చెప్పండి. మొత్తం వాళ్ళందరూ ఒక ముప్పై మంది నలభై మందిని మొత్తం ఒక గోదావరి తీసుకొచ్చండి, వీళ్ళకి అప్పచెప్పండి కొవ్వూరు వల లాగటానికి.
గోదావరిలో అలవి నిషేధిక వలతో చేపలు వేటాడడం చాలా బాధాకరం.
అది చెరువులో వేస్తున్నాం వల్ల
ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం గోదావరి తీరంలో చేపల దొంగలు పడ్డారు. అలవి వంటి నిషిద్ధమైన వలతో గత ఇరవై రోజుల నుండి గోదావరి నదిని జల్లెడ పడుతున్నారు. చిన్న చిన్న చేప పిల్లలను సైతం పట్టి పొరుగు రాష్ట్రాలకు తరలిస్తున్నారు. మత్స్య సంపదను వ్యాపారులు కొల్లగొడుతున్నారు. ఏలూరు జిల్లా కుక్కునూరు మండలంలో చేపల దొంగల ముఠా గోదావరి తీరాన్ని కొల్లగొడుతున్నారు. గత ఇరవై ఐదు రోజుల నుంచి కొందరు కొంతమంది మంది మార్బలంతో ఓ చేపల ముఠా మఖం వేసింది.
అని చెప్పి నేను తీసుకొచ్చేసాను.
అలవి వంటి నిషిద్ధమైన వలతో గోదావరి తీరంలో అక్రమంగా చేపలు వేట సాగిస్తున్నారు.
తీసుకొచ్చి ఏం చేశారండి వీళ్ళని మొత్తం వాళ్ళని వీళ్ళు ఎప్పుడు ఏం చేస్తారండి, కొవ్వూరు వాడీలను వాడీలండి వీళ్ళు.
ఇప్పటికే తీరాన్ని జల్లెడబట్టి లక్షల్లో మత్స్య సంపదను పొరుగు రాష్ట్రాలకు తరలించినట్టు తెలుస్తోంది.
వీళ్ళు ఎక్కడ చూసినా మన ఇలాగ ఏకదరిని నా మకం పెట్టండి, రెండు గోదావరి ఎక్కడ ఉందో మధ్య దిబ్బ ఎక్కడ ఉందో అక్కడ పెడతారండి.
కాగా అలవి వలను గోదావరిలో ఉపయోగించడం వలన చేపజాతి అంతరించి అవకాశం ఉండడంతో వృత్తిపై ఆధారపడిన స్థానిక జాలర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వీళ్ళు పెడితే ఎలా జరుగుతుందండి, ఏకదరిని పెడితే ఈ లాగి వాళ్ళు పారిపోతారండి వీళ్ళు, వీళ్ళు బాధలు పడలేక అక్కడ పారిపోతున్నారండి. ఏంటంటే వీళ్ళు మధ్యలో పెడతారండి. వీళ్ళు పెట్టి ఏం చేస్తారంటే నైట్ పగలని తెల్లవారులు ఇక్కడికి తిండి ఉన్నా లేకుండా కానీ వల లాగింతండి ప్రతిరోజు కూడా.
అక్రమ చేపల వేట విషయమై నాలుగు రోజుల క్రితం స్థానిక అధికారులకు తెలిసినా ఏమీ పట్టినట్టు వ్యవహరించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
లాగింతూ ఉంటే వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు నరకయాతన పడలేకపోతున్నారండి. వాళ్ళు కూడా మనకు సంబంధం అండి, వాళ్ళు ఎలా పడతారో మనకు అనవసరం అండి.
కాగా బుధవారం స్థానిక మత్స్యకారులకు వ్యాపారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
అయితే మొన్న ఇక్కడ ఏం జరిగిందండి, మాకు ఇక్కడికి వచ్చారు, మా సబ్ ఇన్స్పెక్టర్కి వచ్చారండి. వీళ్ళు వస్తే ఇక్కడ వల దింపండి, వల దింపేటప్పటికి ఏమంటే వల దింపడానికి లేదు, మీరు ఇక్కడ వేట చేయడానికి లేదు, ఈ వలకు పర్మిషన్ లేదు, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి.
అక్కడికి వెళ్లిన megadigital news reporter వేణుగారి ఆధ్వర్యంలో వారి యొక్క సమస్యలపై ఆరా తీశారు. ఎవరైతే వృత్తిపై ఆధారపడిన స్థానిక మత్స్యకారులకు నష్టం జరగకుండా ఉండాలని, అక్రమ చేపల వేట విషయమై తక్షణమే ఆపాలని megadigital news reporter Venu గారు కోరడం జరిగింది.
విలేజ్ ఫిషరీ సర్పంచ్ గోల్పాక Etapaka మండలం, మండలం చింతూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా వర్క్ చేస్తున్నాను.
దానికి స్పందించిన కుక్కునూరు మత్స్యశాఖ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు.
అయితే ఇక్కడ పోలిపాక రేవులు పరిసర ప్రాంతాల్లో కొంతమంది కొవ్వూరు ప్రాంత వాసులు వచ్చి అనాథరైజ్డ్ లైసెన్స్ అంటే అనాథరైజ్డ్ వల వేసేసి చేపలు పడుతున్నారని చెప్పేసి నాకు కంప్లైంట్ ఇచ్చారు సార్.
నిషేధిత వల స్వాధీనం చేసుకుని వ్యాపారులపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఏదైతే వల అనాథరైజ్డ్గా ఉంది, నిషిద్ధమైన వల అని చెప్పేసి చూడటానికి మేము వచ్చాము. వస్తే అక్కడ zero size net, zero point five size net అంటే దోమతెర లాంటి వల వాడుతున్నారు. దానివల్ల ఏంటంటే గోదావరిలో ఉన్నటువంటి మత్స్య సంపద, ఈ వల వేసినప్పుడు గోదావరిలో ఉన్నటువంటి చిన్న పిల్ల నుంచి కేజీ చేప వరకు ఆ పై చేప మొత్తం కూడా బయటకు వస్తుంది. ఆ గుడ్డు పిల్లని పుట్టుక దశలోనే చంపేయడం వల్ల మత్స్య సంపద అనేది నశిస్తుంది. దాన్ని వాళ్ళకు కూడా వివరించాం, బాబు మీరు చేసేది కరెక్ట్ కాదు, మీ వల తీసేయాలి, మీరు ఎక్కడైతే కొవ్వూరు ప్రాంత వాసులు కాబట్టి మీరు అక్కడ వేట చేసుకోండి ఆ వలేసి, కానీ ఇక్కడ మీరు వల వేట చేయొద్దని మేము చెప్తున్నాం. కానీ వాళ్ళు ఇక్కడనే ఉండిపోతున్నారు. మొన్న కూడా రెండు రోజుల క్రితం వచ్చేసి వాళ్ళకి మీరు ఎక్కడ నుంచి మీకు లైసెన్సులు ఉన్నాయా అని వెరిఫై చేసాం. నెక్స్ట్ అనాథరైజ్డ్ పర్సన్స్ తీసుకొచ్చేసి ఇక్కడ వేట చేస్తున్నారు. కాబట్టి ఈ వల అనేది చాలా నిషిద్ధమైంది, మత్స్య సంపద అనేది నశిస్తుంది. కాబట్టి తక్షణమే వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని మేము కోరుకుంటున్నాం. మేము కూడా వాళ్ళకి అదే చెప్పేసి ఉన్నాం. Thank you అండి.
ఓకే.